Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. అదే వెజిటెబుల్ పులావ్. బ్యాచిలర్స్కి అలాగే కొత్తగా పెళ్ళైన లేడీస్కి కూడా చాలా ఈజీగా ఉంటుందండి ఈ రెసిపీ, చాలా బాగుంటుంది. ఎక్కువ శ్రమ పడకుండా కమ్మటి వెజిటెబుల్ పులావ్ని చాలా ఈజీగా చేసుకునే మెథడ్ ఏందో మరి ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. రైస్ కూడా చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతుందో. ఈ వెజ్ పులావ్ని లంచ్ బాక్స్ కానీ లేకపోతే ఏదైనా అకేషన్స్ అప్పుడు చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ పులావ్ కోసం నేను 2 కప్పుల బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత 2 కప్పులకి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనం తీసుకున్న బాస్మతి రైస్ క్వాలిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి రైస్కి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ అయితే పడుతుంది. కొన్ని బాస్మతి రైస్కి అయితేనేమో ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను బిర్యానీని ఇలా రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు ఇలా బియ్యం నానబెట్టుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోని కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటినీ నేను ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని, పచ్చిమిర్చి, అలాగే ఒక బీట్రూట్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, అలాగే ఆలూను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వాటర్లో పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని బఠానీలు తీసుకున్నాను, అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఇవన్నీ మీకు ఆప్షనల్ అండి, ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆ రెండు హీట్ అయిన తర్వాత దానిలోనికి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్నవి ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి కాజుని యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు ఈ వెజిటబుల్ పులావ్లో చాలా బాగుంటుంది. కాజు కూడా ఇలా లైట్గా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోనికి ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం మెత్తబడిన దాకా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత దీనిలోనికి ఒక ఫుల్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఫ్రెష్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రెష్ది వేస్తే మనకు పలావ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి రిమైనింగ్ మన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేసుకోవాలి. బీట్రూట్ని కొంతమంది బిర్యానీలో యాడ్ చేస్తే కలర్ ఎర్రగా అవుతుంది అనేసి యాడ్ చేయరు కదా, అలాగేముండదండి, మంచి కలర్ ఉంటుంది బిర్యానీ మాత్రం చాలా బాగుంటుంది. బీట్రూట్ హెల్దీ కూడా కదా. ఇప్పుడు అలాగనే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పుదీనా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఇవి కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా మొత్తం ఈ ముక్కలో పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి.
ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. మనకప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మెత్తబడతాయి. రిమైనింగ్ మనం రైస్లో యాడ్ చేసినప్పుడు ఉడికిపోతాయి. చూడండి, ఇవన్నీ కొంచెం మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకున్న తర్వాత దీనిలోనికి 1.5 స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరిని కొంచెం ఇలా తురుము బట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకోండి. ఇంకా జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా ఇవేం అవసరం లేదండి. చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా తినడానికి మైల్డ్గా ఉంటుంది, మసాలా అనేది ఎక్కువ లేకుండా. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్లో ఈ వెజిటేబుల్ మిక్స్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 స్పూను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందాక మగ్గడానికి అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసాం కదా, రెండు బ్యాలెన్స్ అవుతాయి. ఇదంతా ఒకసారి మొత్తం కలుపుకొని సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టేసుకోవడమేనండి. ఇక మనం ఈ స్టవ్ దగ్గర కూర్చునే పనేం లేదు, అదే శుభ్రంగా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి కలుపుకోండి. చూడండి, 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ రైస్ అనేది కుక్ అయిపోయింది. కొంచెం తేమగా ఉంది. ఒకసారి చూద్దాము. రైస్ చాలా చక్కగా ఉడికిపోయింది. ఇంకా లైట్గా అడుగున తేమ అనిపిస్తుందండి. ఒక 5 మినిట్స్ కనుక ఉంటే మనకి కుకింగ్ బటన్ కూడా పడిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి రైస్ కంప్లీట్గా ఉడికిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా మన vegetable pulao రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా. బ్యాచిలర్స్కి రూముల్లో అన్నీ అవైలబుల్గా ఉండవు కదా, అందరికీ రైస్ కుక్కర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. రైస్ కుక్కర్లో ఇలా ఒకసారి వెజిటేబుల్ పులావ్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి vegetable pulao recipe మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి simple and quick and tasty recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And please support my channel. Thank you for watching.